బిగ్ బాస్ హౌస్ లోపలికి కావ్య ఎంట్రీ ఇస్తే ఎంత బాగుంటుందో. అయితే ప్రస్తుతం కన్ఫ్యూజ్ రూమ్లోకి నిఖిల్ కావ్యని పిలిచారు అంటూ కొన్ని ఫొటోస్ అయితే వైరల్ అవుతున్నాయి. ఇంకా సండే ఎపిసోడ్ ఫన్నీగా ముగుస్తుంది అనుకుంటూ నాగార్జున గారు కంటెస్టెంట్స్ అందరికీ చెప్తూ ఉంటారు. ఇంకా హౌస్లో కొన్ని టాస్క్లు ఎంటర్టైన్మెంట్గా పెట్టారు. కొన్ని ఫోటోని కూడా చూపిస్తూ కళ్ళకి బ్లైండ్గా ఉంటే మిగతా వాళ్ళు సైకిల్ చేసి ఉంట ఉండవలసి ఉంటుంది. అయితే నాగార్జున గారు ఇప్పుడు కొంతమందిని కన్ఫ్యూజ్ రూమ్లోకి పిలిపించి అక్కడ సర్ప్రైజ్ ఉన్నాయి అని చెబుతూ నిఖిల్ని కన్ఫ్యూజ్ రూమ్కి పంపించబోతున్నారు అంటూ. అయితే కన్ఫ్యూజ్ రూమ్కి వెళ్ళగానే అక్కడ కావ్యని చూసి నిఖిల్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉన్నాడు అంటూ కొన్ని ఫొటోస్ అయితే వైరల్ అవుతున్నాయి. కావ్య బిగ్ బాస్ హౌస్ లోపలికి రావాలని నిఖిల్ అభిమానులు అలానే చూసే జనాలంతా మరింత ఎగ్జైట్గా ఉన్నారంటే వాళ్ళిద్దరూ బిగ్ బాస్ హౌస్లో జంటగా కనిపించాలని ఎదురు చూస్తున్నారు అభిమానులు అంతా. దానికోసం మన బిగ్ బాస్ హౌస్ లోపలికి కావ్య వచ్చిందంటూ ఎన్నో పోస్టులు కూడా వైరల్ అవుతున్నాయి. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్ లోపలికి కావ్యగానే ఎంటర్ ఇస్తే మరి టీఆర్పీ రేట్ అయితే మరింత పెరిగిపోద్దని చెప్పుకోవాలి బిగ్ బాస్ది. మరి కావ్య వైల్డ్ కార్డ్ ఎంట్రీపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.